ఘోరంగా పోరాడి తీవ్రంగా గాయపడింది. ఆ తర్వాత అది తన గుహలో బాధతోనూ ఆకలితోనూ అలమటిస్తూ పడి ఉంది. వేటాడలేకపోయింది. ఆ స్థితిలో అది తన మంత్రుల్ని పిలిచి, ఆకలితో చచ్చిపోతున్నాను, ఏ జంతువునైనా వేటాడి తీసుకురండి అంది. అయితే ఎంత వెతికినా వాటికి ఏ జంతువు దొరకలేదు. అప్పుడు చమరకం అనే నక్క తనలో, ఈ ఒంటెను చంపినట్లయితే మేమందరం కొన్ని రోజుల పాటు కడుపు నిండా తినొచ్చు. అయితే అది స్నేహితుడు, మంత్రి కావటం వల్ల సింహం దాన్ని చంపడానికి ఒప్పుకోదు. అందుచేత ఒంటె చావడానికి ఒప్పుకునేటట్టు నేనే ఒక తెలివైన ఆలోచన చేస్తాను అనుకుంది. అది ఒంటితో, స్నేహితుడా, మన యజమాని తిండి లేక చచ్చిపోతున్నాడు. యజమాని చస్తే మన చావు తప్పదు. అందుచేత నీకు మన యజమానికి కూడా లాభం కలిగే విధంగా ఒక సూచన చేస్తాను అంది. తప్పకుండా చెప్పు, నువ్వు చెప్పినట్లు చేస్తాను. యజమానికి సహాయపడటం పుణ్యం కూడాను అంది ఒంటె. బాబు, నువ్వు నీ శరీరాన్ని నూటికి నూరు వడ్డీ మీద మన యజమానికి ఇచ్చేయి. చనిపోయిన తర్వాత నీకు రెట్టింపు బలం, శక్తిగల జన్మ లభిస్తుంది అంది నక్క. మృత్యుదేవత ఈ ఏర్పాటుకు ఒప్పుకుంటే నాకేమీ అభ్యంతరం లేదు అంది ఒంటె. నక్క సింహం దగ్గరికి వెళ్ళి ఎంత వెతికినా తమకు ఏ జంతువు దొరకలేదని చెప్పింది. సింహం నిరుత్సాహపడింది. అప్పుడు నక్క ఇలా అంది, అయితే ఒక మంచి కబురు కూడా చెబుతాను. మన స్నేహితుడు ఒంటె తన శరీరాన్ని మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అయితే అతని శరీరాన్ని నూరు శాతం వడ్డీతో సహా తిరిగి ఇస్తానని మృత్యుదేవత సాక్షిగా హామీ ఇవ్వాలి. ఇందుకు సింహం ఒప్పుకొని ఒంటె ఉదారతకు ధన్యవాదాలు తెలుపుకుంది. తర్వాత అది మృత్యుదేవతను సాక్ష్యం ఉండమని కోరిన ప్రకారం మాట ఇచ్చి ఒంటిని చంపింది. నక్క, తోడేలు ఒంటి శరీరాన్ని చీల్చి తినడానికి వీలుగా అమర్చాయి. అయితే నక్క ఉద్దేశం తనకే దక్కాలని. అందుకు అది ఒక తెలివైన ఆలోచన చేసింది. సింహం శరీరం నిండా రక్తపు మరకలు ఉండటం చూసి, మీరు నదికి వెళ్ళి చక్కగా స్నానం చేసి రండి, అంతదాకా నేను ఒంటి శరీరాన్ని చూస్తూ ఉంటాను అంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tune.